ఎన్నో ఏళ్లుగా రాజకీయాలకు అతీతంగా వేమిరెడ్డి దంపతులు సేవలు అభినందనీయమని అమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత యనమల నాగేశ్వరరావు కొనియాడారు. నెల్లూరు నవలాకుల తోట 3వ మైలు సెంటర్లోని కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ రాజకీయాలకు రాకముందు నుంచి అనేక సామాజిక సేవా రంగాల్లో వేమిరెడ్డి దంపతులు సేవ చేసేవారిని గుర్తు చేశారు. ఆ సేవా గుణమే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు ఎంపీగా, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని కొవ్వూరు ఎమ్మెల్యేగా అఖండ మెజార్టీతో గెలిపించిందన్నారు. వ్యాపారవేత్తలుగా ఉన్నత స్థాయిలో కొనసాగుతూనే రాజకీయాల్లో సైతం సుస్థిర స్థానం సంపాదించారన్నారు. కొవ్వూరు ఎమ్మెల్యేగా నిత్యం ప్రజల్లో ఉంటూ ముఖ్యంగా మహిళలకు అండగా ఉంటూ ఉన్నత ఆశయాలతో అడుగులు వేస్తున్నారని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని కొనియాడారు.
నా పేరు మాజీ ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా సీనియర్ నాయకుడిని యనమల నాగేశ్వరరావు. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, ఈరోజు కూటమి ప్రభుత్వంలో కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు నియోజకవర్గం అంతా పర్యటించి మహిళలకైతేనే ప్రతి ఒక్కరికి కూడా వాగ్దానాలు చేసింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను గెలిపించండి, ప్రతి ఒక్కరు మీ యొక్క సమస్యలు, న్యాయపరమైన సమస్యలను నేను తీరుస్తాను, నన్ను నమ్మండి అని చెప్పి ఆమె ఆ రోజు ప్రచారంలో తిరిగిందండి. కోవూరు నియోజకవర్గం మొత్తం కూడా తిరిగినప్పుడు ఆమెని ఆ ప్రజలు విశ్వసించినారండి. ఎందుకంటే ఆ మాటలు వాళ్ళు చెప్పే విధానాన్ని ఈమె తప్పకుండా మన సమస్యలు నెరవేరుస్తుందని ఈరోజు రాష్ట్రంలో ఓటర్లో పురుషుల కంటే కూడా మహిళా ఓటర్స్ 52% ఎక్కువ ఉన్నారండి. కోవూరు నియోజకవర్గంలో మొత్తం కూడా మహిళలందరూ కూడా ఆమెను విశ్వసించి ఆమెకి భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించినారు. గెలిపించటమే కాకుండా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ శాసనసభ్యురాలు ఒక చరిత్ర సృష్టించాలని ఒక డైనమిక్ పర్సన్గా ఈరోజు ప్రతిరోజు కూడా కోవూరు నియోజకవర్గంలో పర్యటిస్తూ ఆ మహిళల్ని హక్కును చేర్చుకొని వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటూ అక్కడికక్కడికి అధికారులకి ఆర్డర్స్ ఇచ్చి పరిష్కార దిశగా ఈరోజు ఆమె పనిచేస్తుందంటే వాళ్ళ సొంత నిధులతో కూడా ఈ మధ్య పొక్కలైన్లు కూడా కొని కోవూరు కొన్ని మురుగు కాలువల్లో కూడా సిల్ట్ ఎత్తిస్తూ ఉన్నారంటే అదేంటి చరిత్ర. ఎందుకంటే ఒక డైనమిక్ పర్సన్ అని చెప్పాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. మాట ప్రకారం మాట కట్టుబడి ప్రజల యొక్క కష్ట నష్టాలను ఆమె తిరిగి సూచిన తర్వాత తోటి మహిళలుగా ఆమె చేయాల్సినంత వరకు చేస్తుంది. ఈరోజు మహిళలు కూడా నేను ఒకటేనండి, ప్రభుత్వానికి కూడా మన ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడుకి అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కొరకు నేను ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నెక్స్ట్ ఇప్పుడు కార్పొరేట్ను, రెండోది నామినేటెడ్ పదవులు వస్తూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అంతా లిస్టులు ఏదో తయారు చేస్తున్నారు అంటున్నారు, మీరు మీడియా పరంగా చూస్తూ ఉండా.
ఎక్కువగా మహిళలకి ఈ కార్పొరేట్ పదవులు అయితేనేమి, ఈ యొక్క నామినేటెడ్ పోస్టుల్లో కూడా మహిళలకు ఎక్కువ అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే మహిళలు మీ పార్టీలకి జనాల్ని మీటింగ్లకి వీటికి తీసుకొచ్చి తోలటమే కాదండి, వాళ్ళు ఎంత కష్టపడి మహిళలు లీడర్లుగా ఉండేవాళ్ళు ప్రభుత్వం అధికారం రావాలని పనిచేస్తుంటారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా 77 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత జెంట్స్ అనేవాళ్ళు అన్ని పదవులు అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా మీత్ర అది ఆలోచించి మన ముఖ్యమంత్రి గారు మహిళలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చి, ఈ మహిళలంటే జెంట్స్ కంటే కూడా మహిళల దగ్గరికి మహిళల సమస్యల మీద వస్తారండి. వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళకు ఒక ధైర్యం మహిళలకి, ఒరే మహిళ మనకు శాసనసభ్యురాలు ఉంది, మన బాధలు చెప్తే ఈ వింటదనే ఒక అభిమానంగా వాళ్ళు వస్తుంటారు, సమస్యలు చెప్పుకోగలుగుతారు, పరిష్కార దిశగా కూడా వాళ్ళు పనిచేయగలరు. వేమిరెడ్డి వారి కుటుంబానికి ఒక చరిత్ర ఉందండి. నాకు తెలిసినంత వరకు కూడా నెల్లూరు జిల్లాకు ఒక చరిత్ర ఉందండి. పోరాటాలకైతేనేమి, దాన ధర్మాలు చేయటంలో కానీ చరిత్ర ఉంది. మీకు అందరికి కూడా తెలుసు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తన యావత్ ఆస్తిని ప్రజలకు పంచిపెట్టినాడండి. అదేవిధంగా రేబాల లక్ష్మీనరసారెడ్డి గారు మీ అందరికీ కూడా తెలుసు, వాళ్ళు ఒక జమీందారి కుటుంబం అండి. వాళ్ళు మొట్టమొదట రేబాల వాళ్ళ సందులో గ్రంథాలయం దగ్గర నుంచి కూడా ఆ చివరి వరకు ఆ బిల్డింగులంతా వాళ్ళయండి. చెప్పినట్టుగా మన శాసనసభ్యురాలు ఒక డైనమిక్ పర్సన్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఈమెను ఆదర్శంగా తీసుకొని ఈ రాష్ట్రంలో మహిళలు శాసనసభ్యులుగా ఉండేటువంటి మహిళలందరూ కూడా ఈమెను ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా గ్రామాల్లో, ఎందుకంటే మహిళల దగ్గరకు వచ్చినట్టుగా ఈ యొక్క ఇబ్బందుల్లో ఉండే లేడీస్ జెంట్స్ దగ్గర ధైర్యంగా పోలేరండి. కాబట్టి తక్కిన మహిళలందరూ శాసనసభ్యులైతే మంత్రులుగా ఈరోజు మన రాష్ట్రంలో పనిచేసే మహిళలకు అందరికీ కూడా నేను తెలియజేసుకుని రిక్వెస్ట్ చేసుకున్నా, ప్రజలు మిమ్మల్ని కొన్ని, ఎందుకంటే ఎలక్షన్లో 2 లక్షల నుంచి 2.5 లక్షల దాకా ఓటర్స్ ఉన్నారండి. ఆ 2.5 లక్షలు ఒక్క మనిషే గెలిచేది. ఆ అవకాశం మీకు ఇచ్చినప్పుడు మీరు ప్రజలకు దగ్గరయ్యి వాళ్ళ సమస్యల మీద స్పందించి వాళ్ళకి పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి శాసనసభ్యులు మహిళలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రెండోది, ముఖ్యమంత్రి గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి నేను మరీ ప్రత్యేకించి కోరేది ఏంటంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ కార్పొరేట్ అయితేనేమి, ఈ నామినేటెడ్ పదవులు ఎక్కువ పర్సంటేజ్ మహిళలకే ఇవ్వాలని నేను డిమాండ్ కూడా చేస్తున్నాను. ఎందుకంటే మహిళలు అనేవాళ్ళు మీకు ఓటర్స్గానే ఉండాలన్న వాళ్ళ జీవితాంతం. ఇంకట్టయితే మీరు, ఎందుకంటే ప్రజల యొక్క ఆలోచనలు మీరు గ్రహిస్తారు కాబట్టి మిమ్మల్ని నేనైతే హెచ్చరించి మరీ చెప్తూ ఉన్నాను. మహిళలకు ఎక్కువ శాతం ఈ కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవ్వాలని కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.